ఫ్రెండ్స్, ఏపీ తెలంగాణలో ఎక్కడ పెట్టినా ఈ బిజినెస్ సక్సెస్ అవుతుంది. చూడండి, బస్తాలు బస్తాలు ఉన్నాయి. ఏంటి అంటే చాక్లెట్ అన్నమాట. ఇది డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్ తయారీ చేసే వాళ్ళ దగ్గర నుంచి డైరెక్ట్గా ఇలా బస్తాల్లో తీసుకొని మీరు బాటిల్స్లో చూడండి, ఈ విధంగా బాటిల్స్లో వేసి మీ లేబుల్ food లైసెన్స్ తీసుకోవడం, GST తీసుకోవడం, మీ లేబుల్ అతికిచ్చేసి మార్కెటింగ్ చేయడం. మీ దగ్గర నుంచి చిన్న చిన్న డీలర్స్ అంటే వాళ్ళు తీసుకొని వెళ్ళి పెద్ద మొత్తంలో చిన్న చిన్న షాప్స్కి సప్లై ఇచ్చుకుంటారు. సూపర్ బిజినెస్ అండి ఇది. అన్ని రకాల టేస్ట్తో చాక్లెట్ రకరకాలుగా ఉంటుంది. కిలోల లెక్కన ఇస్తారు వాళ్ళు. అంటే కిలో 100 రూపాయలు, 110, 120, 150, 200, 250, అంటే చాక్లెట్ని బట్టి రేట్ అనేది మారిపోతూ ఉంటుందన్నమాట. సో మీరు అన్ని రకాల చాక్లెట్స్ అన్నీ తీసుకొని వచ్చేసి ఇలా బాటిల్స్లో వేసి, అంటే ఇప్పుడు 200 చాక్లెట్స్ ఉన్నాయనుకోండి, అది 120 రూపాయలకి అలా ఆ బాటిల్స్లో ప్యాక్ చేసి ఇచ్చేస్తామన్నమాట. దాంట్లో అలా 120కి ఇచ్చినా మనకి ప్రాఫిట్ ఉంటుంది. సో మంచి బిజినెస్ ఇది, ట్రై చేయండి.